Bhogi పండుగ శుభాకాంక్షలు అండి. భోగి పండుగ రోజున మన ఇళ్ళలో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే, 12 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు ఉంటే మనం భోగిపళ్ళు పోస్తామండి. ఈ భోగిపళ్ళు పోయాలంటే మనకి కొన్ని రకాల పదార్థాలు కావాలి. ముఖ్యంగా రేగుపళ్ళు, పువ్వులు, చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు, అక్షంతలు, కొన్ని వరిపిండితో చేసినవి. అంటే ఇది ఆచారం ఉంటేనే వేస్తారు. వరిపిండితో చేసిన చిన్న చిప్స్ లాంటివి అండి అవి. అవి అందరూ వేయరు. ఇవన్నీ సిద్ధం చేసుకోవాలండి. ముందుగా ఈ పువ్వు రేకలు ఉన్నాయి కదా, పళ్ళలో తీసుకున్నాను. తీసుకొని రేగుపళ్ళని ఈ పూల రేకలు పువ్వుల్లో వేస్తున్నాను. ఇవన్నీ వేయాలన్నమాట. తర్వాత నేను చెరుకు ముక్కలు ఉన్నాయి కదా, చెరుకు ముక్కల్ని కూడా కలుపుకున్నాను. నేను చెరుకు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని వేసాను. తర్వాత ఈ వరిపిండితో చేసినవి చిప్స్ లాంటివి కూడా వేసానండి. వేసిన తర్వాత చిల్లర డబ్బులు కొన్ని అక్షంతలు తీసుకోవాలి. కొన్ని అక్షంతలు తీసుకున్న తర్వాత చిల్లర డబ్బులు కూడా వేసి అన్నీ కలుపుకోవాలి. ఇలా కలిపిన వాటిని 3 గుప్పుట్లు వేయాలి. పసిపిల్లలకు దిష్టి తీసి వేయాలండి. ఫస్ట్ తల్లి, చిన్నపిల్లల తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకుని 3 సార్లు దిష్టి తీసి 3 సార్లు వేస్తారు. తర్వాత చంటి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఒకరి తర్వాత ఒకరు వేస్తారు. తర్వాత పేరెంటాలు వేస్తారండి. ఇది భోగిపళ్ళు వేసే విధానం అన్నమాట. మీరు కూడా ఇలా కలుపుకుని వేస్తారు కదా. భోగి పండుగ శుభాకాంక్షలు అండి. భోగి పండుగ రోజున మన ఇళ్ళలో ఎవరైనా చిన్నపిల్లలు